హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ రాయలసీమ స్పెషల్ అలసంద వడలు చేస్తున్నాను అనమాట. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేయకుంటే మాత్రం అలసంద గుండ్లు తీసుకోవచ్చు, అలసంద పప్పు కూడా తీసుకోవచ్చు అనమాట ఈ వడల కోసము. ఇవి ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. నేనైతే అలసంద గుండ్లు తీసుకున్నాను. ఇలా అయితే ఒక 4 గంటలు ఇలా బాగా నానబెట్టుకోవాలన్నమాట, ఇలా మెత్తగా అయ్యేంత వరకు. ఒకవేళ లేదంటే ఓవర్ నైట్ నానబెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇలా అలసంద గుండ్లు తీసుకుంటే ఈ పొట్టులో ఫైబర్ ఉంటుందన్నమాట. ఇలానే తీసుకుంటే కూడా ఇంకా మంచిది. ఒకవేళ పొట్టు వద్దనుకుంటే మనం పగలగొట్టిన పప్పు ఉంటుంది, అవి కూడా తీసుకోవచ్చు అనమాట. ఇలా ఫిల్టర్ చేసుకోవాలి తడి లేకుండా. అప్పుడే మనకి కొంచెం బాగా క్రిస్పీగా వస్తాయి అనమాట, జోరుగా కాకుండా పిండి. అందుకే ఇలా ఫిల్టర్ చేసుకుని తర్వాత ఒక సగం మనం మిక్సీ గిన్నెలో సగం గిన్నె తీసుకొని దాంట్లో ఒక చిన్న అల్లం ముక్క, ఒక 2 పచ్చిమిర్చి, అంటే అలసందల క్వాంటిటీ టేస్ట్ తగ్గట్టు పచ్చిమిర్చి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని కచ్చా పచ్చా మిక్సీ పట్టుకోవాలి ఫస్ట్. తర్వాత ఒక ఆనియన్ అనమాట వేసేసి కూడా కచ్చా పచ్చా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత గిన్నెలో తీసేసుకోవాలి. అలాగే మిగిలినది మొత్తం తీసేసుకొని తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి బాగా కలపాలన్నమాట. తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ముందే మనం మిక్సీ గిన్నెలో సాల్ట్ వేసుకోకూడదు అనమాట. తర్వాత మనం చేత్తో అయినా వేసుకోవచ్చు, లేదన్నా ఒక పాలిథీన్ కవర్ తీసుకొని ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇది ఇలా వేసేసుకొని కడాయిలో ఆయిల్ పెట్టేసుకొని మీడియం సిమ్లో అనమాట ఫ్రై చేసుకోవాలి అలసందలు. చూడండి, ఇలా ఆయిల్ పెట్టేసి కవర్కి ఇలా వేసేయడమే అనమాట. ఇదైతే అలసందల వడలు మీడియం సిమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారైనా ఫ్రై చేయొచ్చు మనం, ఒక్కసారి సింగిల్గా అనమాట. మీడియం సిమ్లో పెట్టుకొని నిదానంగా 4-5 మినిట్స్ అన్నా ఫ్రై చేసుకోవచ్చు, లేదా 2 సార్లు అయినా ఫ్రై చేయొచ్చు. ఒకసారి తీసేసి మళ్ళీ మళ్ళీ నూనెలో వేసేసి మళ్ళీ కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఏమంటే సింగిల్గా ఒక్కసారి ఫ్రై చేస్తేనే బాగుంటుంది, ఆయిల్ ఎక్కువ పట్టుకోదనమాట. చూడండి, ఇలా క్రిస్పీగా వస్తాయి. ఇదైతే నాటుకోడి చికెన్లోకి అయితే చాలా బాగుంటుంది. పల్లెటూర్లలో చాలా బాగా ఎక్కువగా చేస్తారనమాట. అలసందలు చేసినారంటే ఖచ్చితంగా నాటుకోడి పులుసు చాలా బాగుంటుంది. ఇంకొకటి టమాటా చట్నీ కూడా బాగుంటుంది. అంటే ఎర్ర చట్నీ అంటారు కదా, ఆ చట్నీ కూడా చాలా బాగుంటుంది. మన బుడ్డల చట్నీ కూడా బాగుంటుంది అనమాట. ఇలా సింగిల్గా డబల్గా ఫ్రై చేసుకునే వాళ్ళు ఎలాగైనా చేసుకోవచ్చు. అలసందల వడలు ఇష్టపడని వాళ్ళు అస్సలు ఉండరు అనమాట. దీంట్లో ఫైబర్ కూడా బాగుంటుంది మనకి. ఇంకొక మిగిలిన పిండి అంతా ఇలానే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈవెన్గా అంటే మీడియం సిమ్లో పెట్టుకొని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. హైలో మాత్రం ఫ్రై చేయకూడదు. హైలో ఫ్రై చేసినామంటే లోపల పిండి మాత్రం పచ్చిగా ఉంటుందన్నమాట. అందుకనే సిమ్లో మీడియంగా పెట్టుకొని ఇలా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్టీగా వస్తాయి అలసందల వడలు.
ఇంకా ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక టిష్యూ పేపర్ మీద కానీ మనం న్యూస్ పేపర్ మీద కానీ తీసేసుకుంటే దాంట్లో ఉన్న ఆయిల్ కూడా పక్కకి వెళ్ళిపోతుంది అనమాట. అంతే. ఇంకా మనం చట్నీతో కానీ ఏ టమాటో సాస్తో కానీ సర్వ్ చేసుకున్నా కూడా బాగుంటుందండి. పచ్చిమిర్చితో కూడా తినొచ్చు, బాగుంటుంది అనమాట. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి నా ఛానల్లో అయితే. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలో ప్లీజ్ చూడండి. లోపల ఎంత మంచిగా కుక్ అయిందో చూడండి, పిండి అలా క్రిస్పీగా ఉంటుంది.